హనుమంతుడి తోకను ఎందుకు పూజిస్తారు అంటే, రామాయణం ప్రకారం హనుమంతుడి తోకకు రావణుడు అగ్ని పెట్టించాడు. అయితే హనుమంతుడు అదే తోకతో లంకను అగ్నితో దహించాడు. అందువల్ల తోకను పూజించడం అంటే శత్రునాశనం, అన్యాయంపై గెలుపు, న్యాయానికి విజయం కోసం ప్రార్థన. హనుమంతుడి తోక అసాధారణమైనది. అది చలించగలదు, కాపాడగలదు, విధ్వంసము చేయగలదు. భక్తులు తమ ఆపదలు తొలగాలని, శరీరశుద్ధి కావాలని ఆశిస్తూ తోకకు తులసీ దళాలు, పూలు, వడమాలలు, కంకణాలు సమర్పిస్తారు. కొన్ని ప్రాంతాల్లో, ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలో హనుమంతుడి తోకపై శ్రద్ధగా మంగళసూత్రాలు, నూలుతాడులు కట్టి పూజిస్తారు. దీనివలన గృహశాంతి కలుగుతుంది, పిల్లలకు దిష్టి తొలగిపోతుంది, కుటుంబంలో శత్రుభయం లేకుండా ఉంటుంది. విశ్వాసం ప్రకారం హనుమంతుడి తోకకు నెయ్యితో అర్చన చేయడం వల్ల ఆయన్ని ప్రసన్నుణ్ణి చేసుకోవచ్చు. తోకకు నెయ్యి పూసి ప్రార్థించిన వారిని హనుమంతుడు శీఘ్రంగా కాపాడుతాడు అన్న విశ్వాసం ఉన్నది. ఎప్పుడు పూజించాలి అంటే మంగళవారం, శనివారం విశేషమైన రోజులు. రాత్రివేళ హనుమంతుడి తోకకు నెయ్యి అర్పించడమో, పూలు సమర్పించడమో చేస్తారు. ప్రత్యేకంగా 41 రోజుల దీక్షల సమయంలో తోకకు వడమాలలే కాకుండా సర్పబంధ నివారణల కోసము పూజిస్తారు. హనుమంతుడి తోక శత్రునాశన బలానికి చిహ్నం, ఆపదల్లోంచి రక్షించే ఆయుధం, భక్తుడికి అనుగ్రహాన్ని ప్రసాదించే మార్గం. శత్రుబాధలుంటే, కోర్టు కేసులు, కుటుంబ విభేదాలు ఉంటే 41 రోజులు మంగళవారం, శనివారాలు పూజ చేయటం శ్రేష్టం. పిల్లలకు దృష్టి తొలగించుకోవాలన్నా మంగళవారం తోకకు తులసి పూలమాల వేయవచ్చు. వ్యాధులు, అనారోగ్యం ఉంటే తోకపై నెయ్యి లేదా గంధం రాసి పూజించవచ్చు. పూజ సమయంలో హనుమాన్ చాలీసా లేదా ఓం హ్రీం హనుమతే నమః మంత్రాన్ని 108 సార్లు జపించాలి.